బీసీలకు అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఓబీసీ జాతీయ సదస్సులు జరిపేందుకు డిసెంబర్ పదిన చలో ఢిల్లీ కార్యక్రమం చేపడుతున్నట్లు ఢిల్లీలో మోడీని కలిసి జనవరిలో ఐదు లక్షల మందితో బీసీ సభను ఏర్పాటు చేస్తామన్నారు. ఈ సభకు మోదీని రాజ్యసభ జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య తెలిపారు. ఈ కార్యక్రమానికి ఏపీ, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున బీసీలు పాల్గొనే ఈ సెమినార్లో ఎనిమిది మంది కేంద్ర మంత్రులు, ఇరవై మంది వివిధ పార్టీలకు చెందిన పార్లమెంటు సభ్యులు పాల్గొంటారని తెలిపారు.
ఉధృతం చేయాలని ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తూ తయారు కావాలి. నాయకుడే మనం ఆకాశంలో ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఈ విధంగా బిల్లం చేశారు. ఇక ముందు జరగనీయం తప్పనిసరి. ఇది ఖచ్చితంగా మోడీ, ప్రధాని మోడీ మన బీసీ వాడు. ఈ పార్టీని ఒక మాట అంటారు అందరూ, ఈ పార్టీ బీసీలకు వ్యతిరేకమని. బీసీల పార్టీ ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీని బీసీ ప్రధానమంత్రిని గతంలో కాంగ్రెస్ కానీ జనతాదళ్ కానీ అనేక పార్టీలు దేశాన్ని పరిపాలించాయి. ఒక్కరన్నా బీసీని ప్రధానమంత్రి చేశారా? ఏమరా వరుసగా బీసీనే ప్రధానమంత్రి చేసి బీసీలకు అన్యాయం జరుగుతుంది. ప్రధానమంత్రినే బీసీని చేశారు. నీ బీసీలకు ఏం చేస్తారు? చరిత్ర బ్రిటిష్ వాళ్ళ పిల్లలు చేసిన ఇంత చరిత్ర. ఈ కులాలకు వాటా ఇవ్వడానికి మెంటల్గా ప్రిపేర్ అయ్యి మానసికంగా ఉద్యోగ ఆర్థిక రంగాల లోపల వాటా ఇస్తారు. వాళ్ళని చూస్తుంది ప్రపంచ దేశాలన్నీ కూడా మోడీ శ్రీలంకలో ర్యాలీ తీశారు. చేసి స్థానిక సంస్థలతో పాటు బీసీల డిమాండ్ల మీద ఈ సెషన్ లోపల రేపటి నుంచి పార్లమెంట్ స్టార్ట్ అవుతుంది. ప్రధానమంత్రి మోడీని కలిసి బీసీల డిమాండ్ల మీద మాట్లాడతాం. రెండవది, ప్రధానమంత్రిని జనవరి నెలాఖరుకు హైదరాబాద్లో ఐదు లక్షల మందితో మీటింగ్ పెట్టి పెరేడ్ గ్రౌండ్లో పెట్టి ప్రధానమంత్రిని పిలిపించి బీసీల బీసీలంతా నీ ఎంబడి ఉన్నారు, చెయ్యి మా అక్కది మాకు భిక్షం వద్దని చెప్పి ప్రధానమంత్రికి ధైర్యం ఇస్తే తప్పనిసరి అమ్మ అయినా అడగంది అన్నం పెట్టదు. మోడీ అయినా మనం ఒత్తిడి తెస్తేనే చేస్తాడు. కాంగ్రెస్ పార్టీకి విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల్లో బీసీలకు మోసం చేసింది. నలభై రెండు నలభై రెండు అని చెప్పి ఎన్ని రోజులు చెప్పింది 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 కరపత్రాలు వేసింది, కామన్ డిక్లరేషన్లు చెప్పింది. ఇవన్నీ ఒట్టొట్టి ప్రచారం కోసమే చేసింది తప్ప నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి లేదని వాళ్ళ అనేక సందర్భాలను.
విధంగా తగినటువంటి ముట్టడి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికీ బీసీలు డెబ్బై ఏడు సంవత్సరాల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తాయి, కొంతమంది కొంతమంది పేర్లు చెప్పను కానీ కొంతమంది నాయకులు చెప్తారు, మా పారి మా ప్రభుత్వం ఉంటే కనుక ఢిల్లీలో ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు కల్పించి నైన్త్ షెడ్యూల్లో చేర్చి మేము తప్పకుండా రిజర్వేషన్లు కల్పిస్తుంటిమే అని నేను ఒకటి సవాల్ ఇస్తున్నా. డెబ్బై ఏడు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం లేదా కేంద్రంలో ఇవాళ ఎన్నోసార్లు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో మన మన స్వర్గీయులు గౌరవనీయులు పెద్దలు మన్మోహన్ సింగ్ గారికి ఎన్నోసార్లు దఫలుగా రిప్రజెంటేషన్ ఇచ్చాం. అదేవిధంగా సోనియమ్మ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి telangana బిడ్డలు ఇప్పటికీ విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ పరంగా చాలా నష్టపోతున్నారని చెప్పి ఇప్పటికీ భారతదేశంలో ఉన్న డెబ్బై రెండు వేల ఐదు వందల అరవై కులాలు ఇలా అసెంబ్లీలో మెట్లెక్కలేదు. అదేవిధంగా పార్లమెంటు ఎలాగా ఉంటుందో కూడా వాళ్ళకి తెలియదు. కట్టు బట్ట విధి విధానాలు కూడా తెలియనటువంటి కులాలు ఇవాళ మగ్గు ఇవాళ చెట్ల కింద లోపమే అని చెప్పి గతంలో ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో ఎన్నోసార్లు ప్రధానమంత్రులను కలిసి నూట ఇరవై సార్లు పార్లమెంటును ముట్టడి చేసి, అదేవిధంగా డెబ్బై ఎనభై సార్లు ప్రధానమంత్రులను కలిసి కేంద్ర మంత్రులను కలిసి వినతి పత్రం ఇస్తే ఆ ఏ రోజు కూడా మరి బీసీలకు ఒక
ఢిల్లీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీదనే ఈరోజు మరి విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో. మరి ఇక్కడికి విచ్చేసిన వారందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మరి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని, కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, అలాగే మరి కేంద్ర బడ్జెట్లో బీసీలకు రెండు లక్షల కోట్లు బడ్జెట్ కేటాయించాలని, అలాగే ప్రమోషన్లో రిజర్వేషన్ కల్పించాలని, మరి క్రిమినల్ తొలగించాలని మరి పెద్ద ఎత్తున మరి చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కనుక బీసీ నాయకులు ప్రతి ఒక్కరూ ఈ చలో ఢిల్లీ కార్యక్రమంలో పాల్గొని మరి విజయవంతం చేయాలి. మరి.